నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో ఒక ఆంటర్ప్రెన్యూర్, వ్యాపారవేత్త అవ్వాలనేది ఆయన కోరిక. అయితే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి స్కీమ్స్ ను ఉపయోగించుకొని self help groups, National Rural Livelihood Mission, అదేవిధంగా స్టేట్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్స్ ని కంబైన్ చేస్తూ ఆ డబ్బును ఉపయోగించి కొన్ని వందల బిజినెస్లు గ్రామాల్లో మహిళలు చేయొచ్చు. అంటే ఎక్కువ దానికి విపరీతమైన ఇది కూడా అవసరం లేదు. అంటే చిన్న చిన్న పుట్టగొడుగులు పెంచడం దగ్గర నుంచి, బ్యూటీ పార్లర్ దగ్గర నుంచి ఇట్లా ఇలాంటివన్నిటినీ అధికారులు, అదేవిధంగా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రామాంజనేయులు వీళ్ళు కలిసి కనుక వీళ్ళని మోటివేట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేస్తే డెఫినెట్ గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చు. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడికి వచ్చాం. మహిళలు కూడా బాగా ఇంట్రెస్ట్ గా, మోటివేటెడ్ గా విన్నారు. ఇందులో మంచి ఆంటర్ప్రెన్యూర్స్ తయారవుతారని నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా రామాంజనేయులు గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే చాలా మంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఇవి గ్రాస్ రూట్ లెవెల్ ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే రెండు సార్లు కాకపోతే మూడోసారికైనా కూడా ఒక అవేర్నెస్, ఒక మొమెంటం వస్తుంది. ఆ మొమెంటమే మనుషుల్ని సక్సెస్ఫుల్ గా తీసుకెళ్తుంది. దానికి ముఖ్యంగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. Thank you.